హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అన్నం, చపాతీ, పూరీలోకి చాలా టేస్టీగా ఉండే సింపుల్గా తయారు చేసుకోగలిగే శనగపప్పు కూరని చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు శనగపప్పుని వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన అరుగుదలకి చాలా మంచిదండి. అంతేకాకుండా పప్పు చాలా త్వరగా ఉడుకుతుంది. ఇలా శనగపప్పుని విరిచి చూస్తే రెండు ముక్కలుగా విరిగినట్లయితే పప్పు బాగా నానినట్లే. ఇప్పుడు ఆ వాటర్ని తీసేసుకుని ఏ గ్లాస్ తోటైతే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగుతుండగా చిటికెడు ఇంగు పొడిని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే టమాటాని మిక్సీ చేసుకుని ప్యూరీగా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా టమాటా అంతా సాఫ్ట్గా మగ్గిన తర్వాత పావు స్పూను గరం మసాలా, అర స్పూను ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, రుచికి తగినంత కారం, మరి కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. శనగపప్పుకి 1కి 2 గ్లాసుల వాటర్ వేసినప్పటికీ ఎంతో కొంత వాటర్ మిగులుతుందండి. ఆ వాటర్ కూరకి సరిపోతుంది. మళ్ళీ విడిగా వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఇప్పుడు ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకుని సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఈ కూర అన్నం, చపాతీ, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా రైస్లోకి కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇందులోకి మీకు కావాలనుకుంటే బంగాళదుంపని ఉడికించి కూడా వేసుకోవచ్చు. చివరిగా స్టవ్ ఆఫ్ చేసే ముందు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే senagappappukura రెడీ అవుతుంది. మన ఛానల్లో శనగపప్పు కొబ్బరి పొడి పొడిలాడుతూ ఏ విధంగా తయారు చేయాలో కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సులభంగా శనగపప్పు కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.